హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శారదని. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు నాకంటే ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ధనుర్మాసం వచ్చింది కదండి. చాలామంది ధనుర్మాసంలో చాలా పూజలు, పునస్కారాలు చాలా చేస్తూ ఉంటారు. మనం ఎన్ని పూజలు, ఎన్ని నోములు, ఎన్ని వ్రతాలు చేసినా మనం బాగుండడం కోసము, మన చుట్టూ సరౌండింగ్ బాగుండడం కోసము, లోక కళ్యాణార్థం కూడా కొన్ని చేస్తూ ఉంటాం కదండి. ఒకరోజు శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ నెలని మనము దామోదర ప్రీత్యర్థము, దామోదర మాసం అని కూడా అంటాము. దామోదరుడు అంటే మనము విష్ణువుని కొలుస్తాము, కృష్ణుడిని కొలుస్తాము కదా. అలానే ఒకరోజంట వెన్నని దోచుకొని కృష్ణుడు కోతులకు పెట్టేస్తున్నాడంటండి. యశోదమ్మ చూసి, కృష్ణ నువ్వు చాలా అల్లరి చేస్తున్నావు, నువ్వు నా కొడుకువే, కానీ ఇంత అల్లరి చేయకూడదు, నువ్వు లోక కళ్యాణార్థం కోసం వచ్చావు, ఎంత అల్లరి చేసినా నేను భరిస్తున్నాను, నువ్వు నేను కష్టపడి పొద్దున్నుంచి సాయంత్రం వరకు చిలికిన వెన్ననంతా తీసుకెళ్ళి పడేసావు, కోతులకు పెట్టేశావు, ఇది తప్పు నాన్న అని అడిగితే, లేదు లేదు, నువ్వు నాకు పాలు ఇవ్వలేదు కాబట్టి నేను ఇదంతా చేసేసాను, నువ్వు పాలు ఇచ్చుంటే నేను ఇవన్నీ పడేసిండేదాన్ని కాదు అని కృష్ణుడు అంటే, అప్పుడు యశోదాదేవి ఏం చేస్తుందంటే, నువ్వు ఇలా చెప్తే నువ్వు వినవు, కానీ నీకు నేను తాడు పెట్టి కట్టేస్తాను అని చెప్పి తాడు తీసుకొని వస్తుంది. అల్లరి కృష్ణుడు అల్లరి చేసిన ప్రతిసారి ఒక తాడు తీసుకొస్తుందంటండి, చెట్టు కట్టేస్తుంది. ఎప్పుడు చెట్టు కట్టేసినా రెండు సెంటీమీటర్లు తక్కువ అయిపోతుందంటండి తాడు. ఎప్పుడైతే రెండు సెంటీమీటర్ల తాడు తక్కువ అయిపోతుందో కృష్ణుడు పారిపోతాడంటండి. ప్రతిసారి అలా తప్పించుకుంటూ ఉంటాడంట. ఈసారి నేను అలా కాదు, తాడు కొంచెం పెద్దదే తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళి తాడు తీసుకొని వచ్చేటప్పుడు కృష్ణుడు పారిపోతారంటండి. ఎప్పుడైతే దామోదరుడు అంటే కృష్ణ పరమాత్మ దారంతో కట్టేస్తాడు కాబట్టి అది దామోదర జయంతిగాను దామోదర మాసంగాను మనం అనుకుంటూ ఉంటాము. కృష్ణుడిని తాడుతో కట్టేయటాన్ని ఆయన పొట్టను వేసి తాడుతో కట్టేస్తారు కాబట్టి దామోదర దామోదర ప్రీత్యర్థం అని అంటూ ఉంటామండి. ఇది కృష్ణునికి ఒక పేరులాగా చెప్తూ ఉంటారు. అయితే ఈ దామోదరుడు చాలా అల్లరి చేస్తుంటాడు కదా, అందుకే ఈ పనిష్మెంట్ ఆయనకి ఏర్పడింది అని అంటారు. మనుషులు కూడా అండి రెండు విషయాల్లో బాధపడుతూ ఉంటారు. ఎప్పుడు ఓపిక లేకోకుండా ఏదైనా చేయిస్తే వెంటనే రిజల్ట్ రావాలని అనుకుంటారండి. అవి రెండు తప్పండి. ఎందుకంటే చాలా మనిషి అన్నాక చాలా చాలా ఓపిక ఉండాలి. అలానే మనం చేసే పని కలిసి రావాలి అంటే మన వాక్ సంపద అనేది శుద్ధిలో ఉంచుకోవాలండి. ఎప్పుడైతే మనం శుద్ధిగా ఉంచుకుంటామో అప్పుడే మనకి మంచిగా జరుగుతుందండి. ఎందుకో తెలుసా, ఒక వ్యక్తికి ఒక చాలా ప్రౌడ్ ఉంటుందంటండి. ఇంకొక సాధువుకి ఎప్పుడు ప్రౌడ్ ఉండడు, చాలా శాంతంగా ఉంటాడు. తన ఇల్లు ఎంతో, తన జపం ఎంతో, తన తపనెంతో, తన తపం ఎంతో, తానెంతో అన్నట్టే ఒక చెట్టు కింద కూర్చుంటాడు. రోజు స్నానం చేస్తాడు, నదికి వెళ్ళేసి వస్తాడు, స్నానం చేసేసి వస్తాడు, జపం చేసుకుంటాడు, ఆకలేస్తే పండ్లను తింటాడు, తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడండి. ఒక వ్యక్తి వచ్చి ఏమంటాడంటే, ఏమి స్వామి నీ లైఫ్ ఏంటి, ఎప్పుడు ఈ చెట్టు కిందే కూర్చొని తపస్సు చేస్తూ ఉంటావా ఏంటి, మాలాగా కాశీకి వెళ్ళవా, ప్రయాగకి వెళ్ళవా, పాపాలన్నీ క్లీన్ చేసుకోవా, మనిషి అన్నాకనే కర్మజీవి కదా, కర్మభూమి మీద పుట్టినప్పుడు ఇలా మనం అన్ని తీర్థయాత్రలు చేస్తే మన కర్మ అంతా తొలగిపోతుంది కదా అని అన్నాడంటండి ఆ మనిషి. అప్పుడు యోగి అన్నాడంట, అవునా నువ్వు తీర్థయాత్రలకు వెళ్తున్నావా, చాలా సంతోషము, నువ్వు వెళ్తూ వెళ్తూ ఒక కాకరకాయని తీసుకెళ్ళు, నువ్వు వెళ్ళే ప్రతి నదీ జలంలో కూడా కాకరకాయ కూడా స్నానం చేయించి తీసుకొనిరా అని చెప్పాడంటండి. అదేంటి గురువుగారు నన్ను కాకరకాయ తీసుకొని వెళ్ళమంటున్నారు అంటే, లేదు లేదు నువ్వు ఫస్ట్ తీసుకొని వెళ్ళు, ఎందుకనేది నేను చెప్తాను నీకు మళ్ళీ అన్నాడంటండి. అంటే ఆయన వెళ్ళే ప్రతి చోట, తీర్థయాత్రలకు వెళ్ళే ప్రతి చోట స్నానం చేస్తున్నాడు, కాకరకాయ కూడా తీసి స్నానం చేయిస్తూ ఉన్నాడు. వచ్చిన తర్వాత ఋషిని కలిచాడు. తీర్థయాత్రలన్నీ చేసుకొని ప్రయాగ, కాశీ ఇవన్నీ తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ యోగి దగ్గరకు వచ్చి, స్వామి మీరు చెప్పినట్టే నేను అన్నీ గుళ్ళకు వెళ్ళాను, అన్ని తీర్థయాత్రలు చేసిన చోటంతా స్నానం నేను చేసినట్టే కాకరకాయ కూడా స్నానం చేయించాను, ఇప్పుడు ఈ కాకరకాయని ఏం చేయాలి అని అడిగితే దాన్ని కోసి వంట కూర వండుకొని తిను అన్నాడంట. అయితే ఇంటికి వెళ్ళి కోసి కట్ చేసి కూర వండుకొని తింటే మళ్ళీ తిన్నాను గురువుగారు అంటే నీకు ఎలా అనిపించింది అంటే చేదుగా అనిపించింది. అంటే ఎందుకు చేదుగా అనిపించింది, నువ్వు కాశీ తిరిగావు, ప్రయాగ తిరిగావు, అన్ని పుణ్యస్థానాలు చేయించావు కదా, ఆ కాకరకాయలో ఉన్న స్వభావం తగ్గిపోలేదా, అది చేదు తగ్గలేదా, అది తీయగా మారలేదా అని అంటే, లేదు గురువుగారు నేను తిన్నప్పుడు చేదుగానే అనిపించింది అంటే, మనిషి యొక్క స్వభావం కూడా అంతే, కాకరకాయలాగే ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా మన పాపాలు తగ్గించుకోవాలని ఆ స్నానం చేసాం, ఈ స్నానం చేసాం, అక్కడికి వెళ్ళాం ఇక్కడికి వెళ్ళామని అంటారు. ఆ స్నానాలు చేస్తే పాపాలు వెళ్తాయో లేదో తెలియదు కానీ పుణ్యాలు అయితే వస్తాయి. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మీరు నిందించడం మానేయాలి, ఇతరులకు ద్వేషించడం మానేయాలి, ఈగో ఫీలింగ్ అవ్వడం మానేయాలి. ఇప్పుడు నేను ఈ చెట్టు కింద కూర్చొని కూడా అన్నీ చూసేసి వచ్చాను, నేను మనసుతోటి దర్శనం చేసుకున్నాను, నా మనసే నాకు అన్నీ కూడా, నాకు ఇక్కడుండి నేను ప్రయాగకు వెళ్ళొచ్చాను అనే ఫీలింగ్ కలిగింది, అన్ని దేవుళ్ళని చూశాను, అన్ని నదీ స్నానాలు చేసొచ్చాను, నేను ఇక్కడ ఉండే మిమ్మల్ని అందరినీ సంరక్షిస్తున్నాను. దేవుడు కూడా అంతే, ఉప్పు లాంటి వాడు. ఒక కూరలో ఉప్పు ఎక్కువైపోతే మనం తీయలేము ఎలాగో, తక్కువైనా వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తీయలేము. అలాగే మనుషుల్లో కూడా కల్మషం పెరిగిపోతే ఏ దేవుడు తీయలేడు. మీరు కూడా ఉప్పులో కూరలో ఉప్పులాగా ఉంటారా, లేకపోతే మీరు ఉప్పు ఉప్పులాగా కూర కూరలాగా చూస్తారా? ఇప్పుడు ఎంత కూర వండినా కూడా మనము ఉప్పు వేయింది కూరకు రుచి రాదు కదా. మనిషిలో కూడా మంచి భావాలు లేనిది మనిషి ఉన్నతంగా ఎదగలేడు అని ఒక యోగి చెప్పాడంటండి. అలాగే మనం గొప్పగా ఉండాలి, మనీ అబండెన్స్ జరగాలి, మన పిల్లలు బాగా చదవాలి, వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి అని ప్రతి తల్లిదండ్రులు ప్రతిరోజు తపన పడుతూనే ఉంటారు. మన పూర్వకాలంలో చూడండి, మన తల్లిదండ్రులు మా తాతగారు కాలంలో కూడా మాకు చెప్పేవాళ్ళు, నాన్న స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఒక ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు కానీ తల్లిదండ్రుల్ని గురువుగా భావించు, ఎక్కడ ఉండరు దేవుళ్ళు, తల్లిదండ్రుల రూపంలోనే ఉంటారు. వెళ్ళేటప్పుడు తల్లిని తండ్రిని పెద్దవాళ్ళని పాదాభి నమస్కారం చేసుకొని ఇంటి నుంచి బయలుదేరండి నాన్న అని మన పూర్వీకులు మనకు చెప్పేవాళ్ళండి. అలానే మనం నడుచుకునే వాళ్ళము. ఈరోజు నిన్న మొన్న పిల్లలు పేరెంట్స్ కూడా చెప్పట్లేదండి, నాన్న మీరు తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు ఎవరైనా మనకున్నారంటే మన తల్లిదండ్రులే అండి. ప్రతి పిల్లలు కూడా మన సభ్యత సంస్కారాలు అనేటివన్నీ నేర్పించాలండి. ఎందుకంటే మొక్కై వంగంది మానై వంగదు కదా. పిల్లల్ని ఈ డిసిప్లిన్ అనేది నేర్పించండి. ఎక్కడ మంచి పనులకు వెళ్ళినా కూడా తల్లిదండ్రుల యొక్క బ్లెస్సింగ్స్ తీసుకొని, దేవుడి బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్తే అన్నీ కూడా మంచిగా జరుగుతాయండి. అంత పాజిటివే జరుగుతుందని నేను నవేడేస్ పిల్లలు అలా అని రోజు కాళ్ళ మీద పడి కూర్చోండి అని నేను చెప్పట్లేదండి. ఎందుకంటే మనల్ని తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పెంచుంటారండి. వాళ్ళు తిన్నా తినకపోయినా మనకు పెడతారు. ఎన్నో పూజలు చేస్తుంది ఒక అబ్బాయి పుట్టాలని, ఒక అమ్మాయి పుట్టాలని తల్లిదండ్రులు ఎంతో సాక్రిఫైస్ చేస్తారు, ఎంతో మదన పడతారు. ఒక తల్లి గర్భం నుంచి ఒక బిడ్డ వస్తే ఆ తల్లి ఎంతో నరక వేదన అనుభవిస్తుందండి. అలాంటి మాతృమూర్తులకి మనము పాదాభి నమస్కారం చేయడం అనేది మన సంస్కారం అండి. ఏ తల్లి కూడా నాన్ని మొక్కు నాన్న అని ఏ తల్లి అనదు, కానీ మన సంస్కారంతో మనము తల్లి యొక్క రుణం తీర్చుకోవాలి. కాబట్టి తల్లిని తండ్రి కూడా మనల్ని ఫైనాన్షియల్గా ఎంతో సపోర్ట్ ఇస్తాడు కదండి. మనం చదువుకోవాలన్నా మన ఫీజులు కడతారు. తల్లి తర్వాత తండ్రి కూడా గొప్ప స్థానంలో ఉంటారు కాబట్టి మన తండ్రికి కూడా పాదాభి నమస్కారం చేసుకొని మనం మంచి కార్యానికి వెళ్తే మనకు అన్నీ మంచిగా జరుగుతాయండి. ఎందుకంటే పిల్లలు నిన్న మొన్న చాలా ఫాస్ట్గా ఉన్నారండి. వాళ్లకు మన వాల్యూ కూడా తెలియాలి, వాళ్ళకు మన వాల్యూ కూడా తెలియాలి. సంస్కారం అనేది మనం కూడా కొంచెం కొంచెం అలవాటు చేయాలని అంటున్నానండి. నేను తల్లిని ఎందుకు గౌరవించాలని ఇంతగా చెప్తున్నానంటే అండి, పిల్లలు చాలామంది గొప్పగానే ఉంటున్నారు. మన తెలుగు సాంప్రదాయంలో మనం తల్లిదండ్రుల్ని పాదాభి నమస్కారం చేసుకొని ఎగ్జామ్స్కి వెళ్తున్నాము చాలా వరకు. ఇప్పుడు ఫారిన్లో ఉంటున్నారు పిల్లలు, వాళ్ళని ఎలా మేడం దండం పెట్టుకొని వెళ్ళడం అని క్వశ్చన్ చేయొచ్చేమో. కానీ మనం ఫారిన్లో ఉన్నా కూడా మన తల్లిదండ్రుల ఫోటో అంటూ ఉంటుంది కదండి, ఆ పాదాలనైనా నమస్కారం చేసుకొని మనం ముందుకు వెళ్ళామనుకోండి మనకి అన్నీ మంచిగా జరుగుతాయి. ఇది మన ఇండియన్స్ తక్కువ ఫాలో అవుతారండి. ఉన్నాయి కొన్ని కుటుంబాలు అయితే ఇప్పటికీ ఫాలో అవుతున్నారు.
కానీ నార్త్ ఇండియన్స్ ఉంటారు చూడండి, చాలా సిస్టమేటిక్గా పెంచుతారండి పిల్లల్ని చాలా వరకు కూడా. ఎందుకో తెలుసా, మా కాలనీలో చాలా వరకు అందరూ నార్త్ ఇండియన్సే ఉన్నారండి. పిల్లలు ఎంత ప్రేమగా చూసుకుంటారంటే తల్లిదండ్రులు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ తల మీద ఇలా ఇలా పామి కిస్ పెట్టి తల మీద ముద్దు పెట్టి పంపిస్తారండి. వెళ్ళేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మమ్మీ కాళ్ళకు దండం పెట్టుకొని వెళ్ళు అని ఖచ్చితంగా పిల్లోడు ఆడు స్కూల్ యూనిఫామ్ వేసుకున్నా కూడా అక్కడ నుంచోబెట్టి వాళ్ళు అడిగి మరీ దండం పెట్టించుకుంటారండి. ఎందుకంటే అది వాళ్ళకి నేర్పించాలి, తల్లి విలువ తెలియాలి, తల్లి అంటే ఏంటి అనేది ఆ బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళాలి అని అదే పనిగా బలవంతాన వాళ్ళని నుంచోపెట్టి మరీ కాళ్ళకు దండం పెట్టించుకొని పంపిస్తారండి. ఎందుకంటే నార్త్ ఇండియాలో చాలా వరకు అండి చాలా సూర్య నమస్కారాలు చేయడం కానివ్వండి, వాళ్ళు మన సాంప్రదాయబద్ధంగా బట్టలు వేసుకోవడం కానీ చాలా వరకు, అందరూ అని చెప్పనండి, నౌ డేస్ సిచ్యువేషన్ చేంజ్ అవుతుంది, పిల్లలు కూడా ఫాస్ట్గా తయారవుతున్నారు. మనం ఏ డ్రెస్ వేసుకున్నా మనం ఎలా తిరిగినా అండి మన సాంప్రదాయాల్ని మనం గౌరవించాలి. ఎవరో వేరే దేశస్తులే మన సాంప్రదాయాల్ని రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు మనం మన సాంప్రదాయాల్ని మర్చిపోతున్నామేమో అని నాకు కూడా కొంచెం భయం అనిపిస్తుంది. ఆ భయంతో మీకు చెప్తున్నాను, మన పిల్లల్ని మనమే తీర్చిదిద్దుకోవాలి. మన పిల్లలు బాధపడితే మనమే బాధపడతాం కాబట్టి ప్రతి తల్లి గురువు దైవంతో సమానం కాబట్టి ప్రతి తల్లికి మర్యాద దక్కాలి కాబట్టి ప్రతి పిల్లలు తల్లి అంటే వాల్యూ తెలియాలి కాబట్టి నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. మీరందరూ కూడా పిల్లలు కూడా గొప్పగా ఎదగాలి, గొప్పగా బతకాలనేది నా సంకల్పం అండి. ఎవరు తప్పుగా అనుకోకండి, ఎందుకంటే తల్లి ఈ సృష్టిని చాలా గొప్పదండి. తల్లి ఈ సృష్టిలో చాలా చాలా గొప్పది కాబట్టి వాళ్ళకందరికీ మనము పాదాభి నమస్కారం చేసుకోవాలి, మనం రుణం తీర్చుకోవాలని నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. Thank you.